Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మరియు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి మద్దెల గురుమూర్తి విజయమే లక్ష్యంగా నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని సిద్దవరం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన రాపూరు వైపాక నాయకులు సిద్దవరం గ్రామ ఇంటింటి ప్రచారం కార్యక్రమంలో రాపూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు పాపకన్ను దయాకర్ రెడ్డి, రాపూరు మండల జేసీఎస్ ఇన్ఛార్జ్ దందోలు నారాయణ రెడ్డి, రాపూరు మండల వైస్ ఎంపీపీ పోలంరెడ్డి పెంచల్ రెడ్డి, రాపూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీ మాజీ కన్వీనర్ కాలపాటి మధుసూదన్ రెడ్డి, హరినాథ్ రెడ్డి, కోటంరెడ్డి రవికుమార్ రెడ్డి, ఏటూరు రమణారెడ్డి, సిద్దవరం గ్రామ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు ఏటూరు విజయశేఖర్ రెడ్డి, ఎనిమిరెడ్డి రమణారెడ్డి, వంకివోలు ఉమామహేశ్వర్ రెడ్డి, కేతు సుబ్బారెడ్డి, కేతు అనిల్ కుమార్ రెడ్డి, మన్యం మహేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ పొద్దు రేపు ఎల్లుండి నుంచి మూడో తేదీ నుంచి ఇమ్మని చెప్పుకోడు. రెండు మూడు రోజులు అందరికీ పెన్షన్ వస్తుంది. మీరు ఇది ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేయండి. తర్వాత మళ్ళీ ఉదయాన్నే ఐదు గంటలకే మళ్ళీ తలుపు తట్టి మీ పెన్షన్లను ఇప్పించే బాధ్యత మన రామ్ కుమార్ రెడ్డి మీద ఉంటుంది.
పెన్షన్ మీ ఇంటికి వస్తుంది చూడమని చెప్పు.
రామ్ కుమార్ రెడ్డి గారు, తిరుపతి అభ్యర్థి రా గురుమూర్తి గారు, రెండు ఫ్యాన్ గుర్తు ఓట్లు వస్తాయి.
చెప్పురా. ఇంకెవరు చేశారా?
రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి వాళ్ళిద్దరిని గెలిపించాలమ్మా. సరే, ఫ్యాన్ గుర్తు రెండు ఓట్లు, ఎంపీకి ఒకటి, ఆయనకి ఒకటి, రెండు వేసి రామ్ కుమార్ రెడ్డి నేను మన ఎమ్మెల్యే అభ్యర్థి, ఫ్యాన్ గుర్తు రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎంపీకి ఒకటి ఈయనకి, రెండు వేసి రెండు ఓట్లు.